ఈరోజు నేను నా భర్త ఒక గొప్ప వ్యక్తిని కలిసాము దేవుడి యొక్క సన్నిధిలో, సెయింట్ మేరీస్ బెసిలికా చర్చ్లో సికింద్రాబాద్లో. మనందరికీ తెలుసు, యూట్యూబ్లో వస్తూ ఉంది. ఈ బ్రదర్ ఎన్నో రికార్డ్స్ని పొందుకున్నాడు. ఆ దేవాది దేవుడి యొక్క కృప చొప్పున పరిశుద్ధమైన గ్రంథము రాసి స్వయాన తన చేతులతో. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తుంది ఇక్కడ పరిశుద్ధమైన జపమాల ఎంత పెద్దగా ఉందో చూడండి. ఈ యొక్క జనతన్ అనే బ్రదరు ఈ యొక్క జపమాలని రెండు లక్షల యాభై వేల పూసలతో చేశాడు. దీని యొక్క మొత్తం పొడవు వచ్చేసి ఇరవై వేల మీటర్లు ఉందండి. అదేవిధంగా ఒక్కొక్క ఈ యొక్క మొత్తం జపమాలలో ఒక్కొక్క గుర్తు ఐదు వేల పూసలు ఉన్నాయి. చూడండి, మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. చాలా అంటే చాలా బ్లెస్డ్గా ఉంది అండ్ హ్యాపీగా ఉంది ఇంత పెద్ద జపమాలను చూస్తున్నందుకు. అండ్ అదేవిధంగా ఈ యొక్క మొత్తం జపమాల ఏ విధంగా అయితే రెండు లక్షల యాభై వేలు పూసలు ఉన్నాయో దీని యొక్క బరువు వచ్చేసి డెబ్బై ఐదు కిలోలు ఉంది. ఒకవేళ మీరు కూడా వచ్చి పరిశుద్ధమైన ఈ యొక్క గొప్ప జపమాలను చూడాలి అని అనిపిస్తే సెయింట్ మేరీస్ బెసిలికా చర్చ్లో ఈరోజు ఐదో తారీఖున, అదేవిధంగా జూలై రేపు ఆరవ తారీఖున కూడా ప్రదర్శింపబడుతూ ఉంది. ఈ బ్రదర్ జైనతన్ ఫ్రాన్సిస్ గారికి ఇప్పటి వరకు ఆ ఆరు రికార్డులు వచ్చాయంట. ఒకటి అందులో వరల్డ్ రికార్డు ఉంది. అండ్ అదేవిధంగా ఆ బ్రదర్కి దేవుడు ఇచ్చిన ప్రేరణ చొప్పున ఈ పనులన్నీ చేస్తున్నాను అని మాతో మాట్లాడి ఉన్నారు. సో ఇంత గొప్ప వ్యక్తిని కలుసుకోవడం కూడా ఆ దేవాతి దేవుడికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుడు మనందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కళని ఇస్తాడు. ఆ కళను లేదంటే ఆ పనిని మనం ఎప్పుడైతే మొదలు పెడతామో అప్పుడు సక్సెస్ అయినట్లు కాదు, ఎప్పుడైతే ముగిస్తామో అప్పుడు మనం సక్సెస్ అయినట్లు అని ఈ బ్రదర్ని చూసి మనం నేర్చుకోవచ్చండి. ఎందుకంటే మన క్రైస్తవుడైన ఈ బ్రదరు ఇంత గొప్ప పనిని తనకిచ్చిన దేవుడిచ్చిన సమయాన్ని ఎంత యోగ్యకరంగా ఉపయోగించుకుంటున్నాడో చూడండి. ఈ జపమాలని చేయడానికి ఆ బ్రదర్కి నలభై రోజులు పట్టిందంట. నలభై రోజులు అనగానే ఒక ప్రత్యేకమైన గుర్తింపు. ఎందుకంటే పరిశుద్ధమైన గ్రంథంలో మోషే గారు నలభై పగళ్ళు నలభై రాత్రులు దేవుడితో గడిపాడు. అదేవిధంగా మన యేసుప్రభుల వారు నలభై పగళ్ళు నలభై రాత్రులు ఏమీ తినకుండా ఉపవాస ప్రార్థన చేసి ఉన్నాడు. ఈ యొక్క గొప్ప సందర్భంలో అండి అమ్మ మరియతలని కూడా దర్శించుకుందాం రండి. ఆవే మరియా వందనమమ్మ, నిత్య సహాయ మాత వందనమమ్మ.